హాయ్ అండి, welcome to Bigg Boss Fantasy review. Bharani గారు చెప్పింది hundred percent correct correct. That is not the triangle, that is the quadrilateral. Four sides ఉన్నాయి కదా, so it is not going to be consider as a triangle. Sanjana గారు సంచాలక్గా ఫెయిల్ ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఫస్ట్ స్టెప్పే కదా, తను అన్ని చూసుకోవాలి కదా. ఇద్దరు పార్టిసిపెంట్ పార్టిసిపేట్ చేసినప్పుడు ఇది వాళ్ళకి ఎంత ఇంపార్టెంటో అది అందరికీ తెలుసు కదా. లాస్ట్ వీక్లో ఉన్నప్పుడు ఇలా సంచాలక్ ఊరికి ఏది పడితే అక్కడ పెట్టి కరెక్ట్ కరెక్ట్ అనడం కరెక్ట్ కాదు. వాళ్ళు పెట్టిన మూవ్స్ కానీ వాళ్ళు తీసుకొచ్చినవి కానీ కరెక్ట్గా చూసుకోవాలని నా ఒపీనియన్. ఇప్పుడు సంచాలక్ వల్ల భరణి గారి గేమే కదా పోయింది. ఆ ఇప్పుడు రీతు ఒకవేళ అది కరెక్ట్ కాదు అని చెప్పి ఉంటే లాస్ట్లో కూడా తను ట్రై చేయొచ్చు కదా పెట్టడానికి. దానివల్లనే భరణి గారు గేమ్ ఎఫెక్ట్ అయింది. అండ్ మోర్ ఓవర్ భరణి గారు తీసుకోలేకపోతున్నారు రీతు చేతిలో ఓడిపోవడం ఏంటి అని. That is fine, but as per game strategy పరంగా చూస్తే సంజనా గారు చేసింది తప్పు. సంచాలక్ కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. ఇది పీక్ టైం కదా, ఎవరికైనా వాళ్ళ గేమ్ ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ భరణి గారు బాగా ఆడారు. కొంచెం ఆ రింగ్స్ వేయడంలో తడబడ్డారు. ఎందుకంటే ఆ స్ట్రెస్ ఉంది తనకు మైండ్లో, రీతితో ఓడిపోతే బాగోదేమో, రీతితో ఓడిపోతే బాగోదేమో అని మైండ్లో పెట్టేసుకున్నారు. సో దా ఆ స్ట్రెస్ని ఓవర్కమ్ చేయలేక పెట్టడం అయితే స్క్వేర్స్ కానీ రెక్టాంగిల్ కానీ సర్కిల్ కానీ పెట్టడం తనే ముందు పెట్టేశారు. ఆ రింగ్స్ వేయడంలో మాత్రమే కొంచెం తడబడ్డారని నాకు అనిపిస్తుంది. రీతు కూడా ఏ మాట కామాట చెప్పుకోవాలంటే రీతు కూడా బాగా ఆడింది. అది సంచాలక్ డెసిషన్. If in case సంచాలక్ ముందే చెప్పుంటే రీతు ముందే తెచ్చి పెట్టేదేమో, గెలిచేదేమో తెలియదు కదా. ఇప్పుడు భరణి గారిని బ్లేమ్ చేయడానికి లేదు, రీతుని బ్లేమ్ చేయడానికి లేదు. వాళ్ళ గేమ్ వాళ్ళు ఇద్దరు బాగా ఆడారు. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టయితే ఇద్దరు బాగానే ఆడారు. ఇక్కడ సంచాలక్ డెసిషన్ సంచాలక్ సరిగ్గా చూడకపోవడం వల్ల తను కాన్సన్ట్రేట్ చేయలేక ఎవరిది రాంగ్ ఎవరిది రైట్ అని చెప్పలేకపోవడం వల్ల ఈ ఇష్యూస్ అన్నీ జరిగాయి. అండ్ మోర్ ఓవర్ కళ్యాణ్ స్క్రీన్లోకి ఎందుకు వచ్చారో తెలీదు. భరణి గారు ఆ మాట లైక్ ఎప్పుడు ఎవరు రాంగ్ చేశారు, ఆ షూ చూపిస్తే ఎవరు గేమ్ బాగా ఆడారు అన్నది అది ఎప్పటి పాయింట్ నాకైతే అర్థం కావట్లేదు. ఫుల్ ఎపిసోడ్ చూస్తే కానీ తెలియదు మనకు ఆ భరణి గారు ఆ మాట ఎందుకన్నారో, ఈ కళ్యాణ్ ఎందుకు రైజ్ అయ్యారు అనేసి. అండ్ మోర్ ఓవర్ ఎపిసోడ్ చూసాక నిన్న కళ్యాణ్ ఇమాన్యువల్ అయితే గ్రూప్ గేమ్ ఆడినట్టు, అది వాళ్ళ స్ట్రాటజీ అవ్వచ్చు, మనం తప్పు పట్టడానికి లేదు. వాళ్ళిద్దరూ ఆ గేమ్ మీద మాట్లాడుకొని రీతుని కావాలనే విన్ చేయాలనిపించారు. వాళ్ళు కావాలని అయితే ఓడిపోయారు. వాళ్ళిద్దరు ముందే డిస్కస్ చేసుకున్నారు, మనం కావాలని ఓడిపోకూడదు, మన పర్ఫార్మెన్స్ మనం ఇవ్వాలి, బట్ అట్ the end రీతుని win చేయాలి. అప్పుడు రీతు భరణి గారిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు వాళ్ళు ఆడితే ఫైనల్గా మనం మనం ఆడొచ్చు అన్నట్టు చెప్పారు. అలాగే వాళ్ళిద్దరు మూవ్ కూడా అలాగే ఉండింది. అలాగే అయితే పడిపోయి ఓడిపోయారు. ఫైనల్గా రీతు అయితే గెలిచి భరణి గారిని ఎంచుకునింది. కొంతమందికి చూసే ఆడియన్స్కి లైక్ ఆదిరెడ్డి గారు చెప్పారు అది కన్నింగ్ గేమ్ అని. కన్నింగ్ గేమ్ ఎలా అవుతుంది బై, అది స్ట్రాటజీ, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు కదా, మీరు అట్లా కన్నింగ్ అని పోర్ట్రే చేయడం కరెక్ట్ కాదు.
అది ఇది లాస్ట్ కదా! అది వాళ్ళ స్ట్రాటజీ అవ్వచ్చు. వాళ్ళేం గేమ్ ఆడకుండా ఏం ఉండలేదు కదా! గేమ్ ఆడుతున్నారు. ఆడేసి ఫైనల్‌గా కూడా వాళ్ళు వాళ్ళు తలపడినప్పుడు వాళ్ళు వాళ్ళు గివ్ అప్ ఇచ్చుకోరు కదా! వాళ్ళు కూడా గేమ్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే మన ఆడియన్స్‌కి నచ్చుతారు. వాళ్ళు కూడా విన్ అవుతారు. ఇప్పుడు ఫైనల్‌గా కళ్యాణ్‌కి, ఇమాన్యుయల్‌కే పడినప్పుడు వాళ్ళిద్దరు కూడా ఏ గేమ్ పెట్టినా కూడా ఆడాల్సిందే. సపోర్టింగ్ గేమ్ వచ్చేప్పటికి కంటెస్టెంట్స్‌కి ఇంకా కొంచెం టఫ్ అవుతుంది. ఎందుకంటే కళ్యాణ్, ఇమాన్యుయల్ అందరికీ కావాల్సిన వాళ్ళే. సో, అట్లా రెండు కూడా అక్కడ చూసుకున్నా కూడా ఇద్దరికి టఫ్ కాంపిటీషనే అవుతుంది కదా! వాళ్ళకేంటంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఐదర్ కళ్యాణ్ అయినా ప్రాబ్లం లేదు, ఇమాన్యువల్ అయినా ప్రాబ్లం లేదు అన్నట్టు వాళ్ళు వాళ్ళు ఉన్నారు. బట్ గేమ్స్ ఆడికి వచ్చేపాటికి ఇద్దరు కూడా బాగా ఆడేసి ఆడతారు. వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇచ్చుకొని తర్వాత వేరే వాళ్ళకి చూస్తారని నా ఒపీనియన్. ఇదైతే కన్నింగ్ గేమ్ అయితే కాదు. ఆ గేమ్‌లో ఒక స్ట్రాటజీ, వాళ్ళు వాళ్ళు స్ట్రాటజీస్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు కదా! ఇప్పుడు భరణి గారు ఎలా అయితే అందరికీ సుమ్ముతో ఆడకండి, నాతో ఆడండి, సుమ్ముతో ఆడకండి, నాతో ఆడండి అని ఎలా చెప్తున్నారో, ఇది కూడా వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ కదా! ఆహ్, ఉన్న ఎనిమిది మంది కంటెస్టెంట్స్‌కి వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకున్నాయి. వీళ్ళ కళ్యాణ్ ఇమాన్యువల్‌ది ఎందుకు తప్పు అనిపించిందో నాకైతే అర్థం కావట్లేదు. పర్ఫెక్ట్ గేమర్స్ వాళ్ళు. గేమర్ ఎప్పుడు అలానే ఆలోచిస్తారు. ఇమాన్యువల్‌ని కన్నింగ్ అని అనకండి. తను తన గేమ్ ఆడడానికి కోసమే అట్ the end తన గేమ్ తను మాత్రమే ఆడడానికి మాత్రమే బిగ్ బాస్ హౌస్‌లోకెళ్ళారు. వేరే వాళ్ళు గేమ్ ఆడి వేరే వాళ్ళని గెలిపివ్వాలని అయితే కాదు కదా! సో, ఇమాన్యువల్ కన్నింగ్ అయితే ఎప్పుడు కాదు. తన మూవ్స్‌ని, తన స్ట్రాటజీస్‌ని అర్థం చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. అండ్ మోరోవర్ ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే పాజిటివ్స్ మాత్రమే కాదు, వాళ్ళ నెగెటివ్స్‌ని కూడా యాక్సెప్ట్ చేయాలి. అప్పుడే ఫ్యాన్ అది ఆడియన్స్‌గా మనకు అర్థమవుతుంది వాళ్ళ పెయిన్ ఏంటో. ఊరికే హైప్‌లో ఉన్న వాళ్ళని హైప్‌లోనే ఉండనిచ్చేది అట్లంతా కరెక్ట్ కాదు. అండ్ రీతు ఇక్కడ నిన్ని భరణి గారు లాగలేదు ఏ విషయంలోకి, రీతు పెట్టినది అని చెప్తున్నారు. అక్కడ ఆ పాయింట్ ఒకటే చెప్తున్నారు. నిన్ను ఎక్కడ గేమ్‌లోకి ఆడలేదు, లాగలేదు. అండ్ ఎక్కడ మిమ్మల్ని బ్యాట్ చేయాలని పోర్ట్రే చేయలేదు. అండ్ నువ్వు గెలిచావని భరణి గారు ఫీల్ అవ్వట్లేదు. తను ఓడిపోయారనేసి ఫీల్ అవుతున్నారు. కానీ నువ్వు గెలిచావనేసి, తన మీద నువ్వు గెలిచావనేసి తనకి హ్యాపీనే ఉండొచ్చు, ఒక అమ్మాయి గెలిచిందనేసి. బట్ తను ఫీల్ అవుతున్నాడు నా నేను ఓడిపోయానే అనేసి. అంతేగాని నువ్వు గెలిచావనేసి తనకేం ఆర్గ్యుమెంట్ లేదు, తనేం బాధపడట్లేదు రీతు. ఈ విషయంలో కొన్ని వర్డ్స్ నోరు జారావు, కరెక్ట్ చేసుకో రీతు. అండ్ కళ్యాణ్, నువ్వు అంత హైపర్ అవ్వాల్సిన పని లేదు. నీకు లాస్ట్ టైం సార్ చెప్పారు కదా అగ్రెషన్ పనికిరాదు అని. నువ్వు భరణి గారితో వెళ్ళి ఎందుకు గొడవ వేసుకున్నావు? అక్కడ నువ్వు స్క్రీన్ అతను అన్నాడు కదా, నేను నీ పేరు తీసానా, నేను నీ పేరు తీసానా అని. అప్పుడు నువ్వు ఆన్సరబుల్ చేయలేకపోతావు కదా. అట్లాంటప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి కొంచెం దూరంగా ఉండడమే బెటర్ కళ్యాణ్. ఇది లాస్ట్ కదా, ఏ ఒక్క మాట జారినా, ఏ ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో రాంగ్ అనిపించినా కూడా ఆడియన్స్కి చాలా బ్యాడ్ ఇంప్రెషన్ అవుతుంది. సో కళ్యాణ్ కొంచెం కామ్గా ఉండడమే. ఇప్పుడు తనుజ సెట్ అయింది, తనుజ కామ్ అయిపోయింది. ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడుతుంది, ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడే స్టాండ్ తీసుకుంటుంది. ఏ డిమాండ్ పవన్ చాలా యాటిట్యూడ్ చాలా ఓవర్ ఏమైంది ఇప్పుడు ఫైనల్ టికెట్ ఫినాలే ఓడిపోయాడు కదా, అలా కొంచెం యాటిట్యూడ్ ఓవర్ యాటిట్యూడ్ పనికి రాదు, కొంచెం చూసుకుని ఆడితే బాగుంటుందని నా ఒపీనియన్. అక్కడ మీ స్ట్రెస్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది, బయట చూసే వాళ్ళకి మాకేం తెలియదు. ఇలా ఆడండి, అలా ఆడండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని గైడ్ చేసేది ఈజీ. బట్ ఆ ప్లేస్లో ఉండి ఆ స్ట్రెస్ని తట్టుకుని ఓవర్కమ్ అవ్వడం అనేది it's not an easy thing. And moreover తనూజాకైతే ఇంకా హౌస్ మేట్స్కి తెలుసు తనూజ విన్నర్ అనేసి, ఇంకా బయట వచ్చిన ఫ్యామిలీస్ అందరు చెప్పారు, ఇంక వైల్డ్ కార్డ్స్ చెప్పారు, వైల్డ్ స్టామ్స్ చెప్పారు, అందరూ కూడా చెప్పేశారు తనూజ విన్నర్ అన్నట్టుగా. సో తనకు కూడా ఒక మైండ్లోకి అయితే వచ్చింది నేనే విన్నర్, బట్ దీన్ని సర్వైవ్ చేసుకోవాలి, దీన్ని కాపాడుకోవాలి అనేసి తనకు చాలా గట్టిగానే ఉంది. అట్లాంటప్పుడు ఏంటంటే మనం ఆ అమ్మాయికి గేమ్స్ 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 తన చూసాం కదా లాస్ట్ టూ త్రీ గేమ్స్ అసలు ఎంత ఎఫర్ట్ పెట్టి ఆడిందో, కంటిన్యూస్గా గేమ్ ఆడుతుంది కదా, కొంచెం వీక్ అయింది. అందుకే ఆ వాటర్ది సుమనన్నతో వాటర్ గేమ్ ఉంది కదా, అది కొంచెం మిస్ మ్యాచ్ అయింది. ఓకే, ఎందుకంటే ఆడిన ప్రతి గేమ్ విన్ అవ్వాలని అయితే లేదు కదా, సో అలాంటివి మనం కన్సిడర్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. చూడ డెఫినెట్గా ఓటింగ్ అయితే కళ్యాణ్ తనుజ మీదనే ఉంది first, second, third Emmanuel, fourth Bharani గారు, వీళ్ళ మీదనే నడుస్తుంది. ఇంకా ఫిఫ్త్ రీతు అయినా అవ్వచ్చు, సంజన అయినా అవ్వచ్చు, పవన్ అయినా అవ్వచ్చు. ఈ వీక్ అయితే ఎలిమినేషన్స్లో అయితే మన సుమ్మునే ఉండొచ్చని అనుకుంటున్నాను. బట్ తన గేమ్ ఆడిన వే నచ్చి ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అనేది తెలీదు. ఓటింగ్స్ అయితే సుమ్ముకి రీతుకే తక్కువ ఉన్నాయి vote, vote banking according to అన్ని పోల్స్ అన్ని అనాలిసిస్లో తీసుకున్నా కూడా వీళ్ళకే ఓటింగ్ తక్కువ ఉంది. ఇంక ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వాళ్ళు నలుగురు ఉన్నారు. కళ్యాణ్ అయితే సెకండే ఉన్నారు, బట్ నేను ఫస్ట్ ఉండాలనేసి తనను ప్రెస్ చేసి చెప్తున్నాను అనమాట. తనూజానే ఫస్ట్లో ఉంది ఓట్లో, దాన్ని ఓవర్కమ్ చేసి మన కళ్యాణ్ వస్తే బాగుంటుందని నా ఫీలింగ్, నా ఒపీనియన్. బట్ చూడాలి ఏంటి ఏమి అనేది, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా మనకు ఐడియా లేదు. ఈ వీక్ సుమనన్న ఎలిమినేట్ అవ్వచ్చు, but we can't say correctly. Saturday episode వచ్చి కొంచెం లీక్స్ ఏమైనా బయటకు వచ్చేంత వరకు కూడా మనకు తెలీదు ఎవరు ఎలిమినేట్ అవుతారు అని. Please vote for Kalyan and support for Kalyan. Kalyani winner చేయండి. తనుజ విన్నర్ అయినా ఓకే, బట్ కళ్యాణ్ విన్నర్ అయితే ఇంకా హ్యాపీగా ఉంటుందని నా ఫీలింగ్. మీరేమంటారు ఫ్రెండ్స్? ప్లీజ్ సపో సపోర్ట్ చేయండి మన కళ్యాణ్ని, మన కళ్యాణ్ని విన్ చేసుకుందాం.
తన he is deserve for the winner all the three sixty degrees of point of view. కళ్యాణ్కి vote చేయండి. మన కళ్యాణే విన్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేస్తే definitely he will be the winner in Bigg Boss season nine. తను డిజర్వ్ అనేసి నా ఒపీనియన్. మీరేమంటారు?